రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న శ్రీరామనవమి ఉత్సవాలకు కడప జిల్లా ఒంటిమిట్ట సిద్ధమవుతోంది. ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. తీతీదే అధ్యక్షుడు చదలవాడ కృష్ణమూర్తి, ఈవో సాంబశివరావు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. వందలాది మంది కార్మికులు రేయింబవళ్లు శ్రమిస్తున్నారు. విద్యుదీకరణ పనులు ఊపందుకుంటున్నాయి. వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం తాత్కాలిక వసతి గృహాలు, మరుగుదొడ్లు నిర్మిస్తున్నారు. గోపురాలను సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. మాడ వీధుల్ని ఏర్పాటు చేస్తున్నారు. చలవ పందిళ్లు, మంచినీటిని ఏర్పాటు చేశారు. రథాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేశారు. సమీపంలోని సంజీవరాయస్వామి ఆలయంలో సైతం మరమ్మతులు చేస్తున్నారు.
ఈ యొక్క ఏర్పాట్లన్నీ తిరుపతి దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్లు అయితేనేమి, తర్వాత నీటి సౌకర్యాలు అయితేనేమి, అన్ని ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేయడం కాకుండా స్వామివారి పాంచరాత్ర ఆగమం ప్రకారము శాస్త్రోక్తంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఎటువంటి ద్రవ్యము కానీ పూజ లోపల అన్ని ఏర్పాట్లు దిగ్విజయంగా నెరవేరడానికి తిరుపతి దేవస్థానం అధికారులందరూ కృషి చేస్తున్నారు. ఆగమం ప్రకారం, పాంచరాత్ర ఆగమ ప్రకారము ఇక్కడ ఏర్పాట్లు అద్భుతంగా పూజాకరం నిర్వహిస్తున్నారు. 20వ తేదీ వచ్చేసి రాత్రి 8 గంటల 6 గంటలకు ఎరుకల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎరుకల తదనంతరము రాత్రి 8 గంటలకు కళ్యాణం ప్రారంభమయ్యి 10 గంటలకు ముగుస్తుంది కళ్యాణము.